Welcome to tarot divine messages. Dear viewers, మీ లైఫ్లో అందం జరగకూడదు, ఏ విషయంలోని కూడా అందంగా జరగకూడదు అని చెప్పి కొంతమంది కుట్రలు చేస్తున్నారంటండి. ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఏ విధంగా కుట్రలు చేస్తున్నారు, ఎందుకు మీ జీవితంలో అందంగా జరగకూడదు అని అనుకుంటున్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దాం. అలాగే ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు ఇచ్చి అసలు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు, వెళ్ళి నేను చెప్పిన పని చేసేయండి అని చెప్పి కొంతమంది మాట్లాడుకుంటున్నారంట, డీల్స్ తీసుకుంటున్నారంట, ఇస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుద్ది, ఈ విషయంలో మీ పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో, వారి జీవితంలో ఎస్ అందంగా ఏమీ జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట, అందుకోసం కుట్రలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. మీ లైఫ్లో అందంగా family family life, partnership, marriage ఇది జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి కిడ్స్ విషయంలో ఏ అందము లేకుండా చేయాలి, అందంగా ఏది జరగకూడదు, అందంగా ఏ ఫంక్షన్ వాళ్ళు చేసుకోకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఎస్, వర్క్ అవ్వలేదు. డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. ఇచ్చి వేగంగా అంటే వేగంగా వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది వర్క్ అవ్వలేదండి. వాళ్ళే స్వతహాగా స్వయంగా వెళ్ళి ఎదురెళ్ళి ఇచ్చారంట డబ్బులు, ఈ విధంగా చేయండి అని చెప్పి. ఎస్, బట్ జరగలేదు, వర్క్ అవ్వలేదు సరికదా, వాళ్ళు అనుకుంది ఏది జరగలేదు. అక్కడ ఏ పని అయితే చేయమన్నారో ఆ పని జరగలేదు. జీరో టూ జీరో ఎయిట్ మీరు సంతోషంగా ఉన్నారని చెప్పి ఒక వెలుగు వెలుగుతున్నారని. టూ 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 పార్ట్నర్షిప్ విషయంలో మ్యారేజ్ కాని వాళ్ళకి మంచి మంచి సంబంధాలు వస్తాయి, మ్యారేజ్ అయిన వాళ్ళు సెటిల్ అయిపోతారు, వారి గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారు అని చెప్పి మీ లైఫ్లో ఒక వెలుగు అనేది లేకుండా చేయాలి. అంటే ఒక విలువ సమాజంలో ఎవరు మిమ్మల్ని గౌరవించకూడదు అంటే పాస్ట్ పర్సన్స్ ఏమయ్యారు అంటే మీ విషయంలో మీ పరువు తీద్దామని వాళ్ళు ఎలాంటి వాళ్ళు నిరూపించుకున్నారు. సో వీళ్ళు కావాలని ఇంకొకరిని బ్లేమ్ చేస్తున్నారు, వాళ్ళు తప్పేం లేకపోయినా ఏదో క్రియేట్ చేస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలిసిపోయింది అందరికీ, చుట్టూ ఉన్న వారికి. సో ఇప్పుడు వారికి ఉండే మర్యాద స్థానం వేరు, మీకుండే మర్యాద వేరు. ఎందుకంటే జీరో త్రీ జీరో త్రీ సెలబ్రేషన్లో ఉన్నారండి మీరు. Zero three zero six celebration double అవుతుంది, కానీ వాళ్ళు మిమ్మల్ని ఆపాలను మిమ్మల్ని బాధ పెట్టాలని చేసే ఏ ప్రయత్నం కూడా మీ సెలబ్రేషన్ ఆపలేకపోతుంది.
అసలు వాళ్ళు డబ్బులు ఇచ్చినా సరే తీసుకున్నా సరే వారికి అవకాశం లేదండి మీ సెలబ్రేషన్ ఆపడానికి కానీ, మీ మీరు మీ యొక్క గౌరవాన్ని, మీ యొక్క మర్యాదని సమాజంలో పోగొట్టడానికి వారికి యాక్సెసే లేదు, పర్మిషనే లేదండి. Yes, marriage marriage life, personal life, family life ఏదైతే ఉందో ఆ విషయంలో ఇబ్బంది పెట్టి హోమ్లోనేనండి టవర్ మూమెంట్ తీసుకురావాలి అనుకున్నారంట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ హోమ్లో ఒకటి ఇష్టు పది అంటే ఒకరికి పడి ఒకరి ఒకరు ఎదుగుతుంటే వారికి పది ఏడ్చే వాళ్ళు పది మంది, ఒకరికి పది. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీ చేయడం, పనులు చెడగొట్టడం విషయంలో కూడా ఇలాగే పంచుకుంటున్నారు. మీరంటే పడిన వాళ్ళందరూ ఇగో నువ్వు ఈ ఈ మనిషి, ఈ వ్యక్తి చేస్తున్న పని నాకు, నువ్వు ఈ వ్యక్తి చేస్తున్న పని ముందుకెళ్లకుండా చేయి, ఈ విధంగా పంచుకుంటున్నారు. ముందుకు వెళ్లకుండా చేయాలి, మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి ఇంట్లో ముగ్గురిని, మీ లైఫ్లో మీ ఇంట్లో ముగ్గురిని, ముగ్గురు వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. పదింతలు అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయడానికి కానీ, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్లకుండా ఆపడానికి కానీ వీళ్ళు ఎవరికీ పర్మిషన్ లేదు. ఈ ప్రయత్నం చాలా సంవత్సరాలుగా జరుగుతున్నాయండి, ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళ గురించి నిజాలనేవి బయటికి రాకుండా చాలా జాగ్రత్త పడ్డారు. బట్ ఇప్పుడు ఏంటో తెలుసా, వాళ్ళు ఏంటి అనేది వాళ్ళే ఎదురొచ్చి మరీ చెప్తున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ చేష్టల ద్వారా, వారి యొక్క ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళు అసలు ఏం అనుకుంటున్నారు మన గురించి మనం అడగక్కర్లేదు. జీరో ఫైవ్ జీరో ఫైవ్ మిమ్మల్ని బాధ పెట్టడానికి వాళ్ళు ప్రవర్తి ప్రవర్తిస్తున్నారు, మిమ్మల్ని బాధ పెట్టడానికి వాళ్ళు అంటున్నారు, మిమ్మల్ని బాధ పెట్టడానికే వాళ్ళు మీతో కయ్యానికి కాళ్ళు దూవుతున్నారు అన్న విషయం మీకు అర్థమైపోతుంది వాళ్ళ యొక్క ప్రవర్తన, వారి యొక్క మాటను బట్టి. బయట వారు మీకు తెలియకుండా చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అవి ఏవి కూడా వర్కౌట్ అవ్వకపోయేసరికి వారు మీ ముందుకు వచ్చేసరికి వారు ఉక్రోషం, వారి డబ్బులు పోగొట్టుకున్నారు కదా, వారి బాధ ఎలా చూపించుకోవాలో తెలియక ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఓకేనా? సో మీ విషయంలో అయితే బాధ పెట్టడానికి కానీ ఇబ్బంది పెట్టడానికి కానీ ఛాన్స్ లేదండి. మిస్సింగ్. కంగ్రాచులేషన్స్. వారికి అవకాశమే మిస్సింగ్. మనీ పరంగా సాడ్ చేయలేరు. ఈ ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో మనీ పరంగా సాడ్ చేయలేరండి. మీకు మనీ రాకుండా వాళ్ళు ఆపలేరు. అందుకని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. ఆరు అరవై వేగంగా అంటే వేగంగా బాధ పెట్టమని చెప్పారంట. బాధ పెట్ట బాధ పెట్టలేకపోయారు, అనుకుంది జరగలేదు. Zero six zero six yes stuck అయ్యేలాగా చెయ్యాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంటండి.
ఈ రకంగా ఆపలేరండి. మీ లైఫ్లో ఒక వన్ ఇయర్ తర్వాత ఒక మంచి పని జరగాలి, ఈ ఇయర్లో సంతానం కలగాలి, ఈ ఇయర్లో పెళ్లి జరగాలి, ఈ ఇయర్లో ఇల్లు కట్టుకోవాలి, ఈ విధంగా కొన్ని కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి. అది ఆల్రెడీ డెస్టిన్డ్. అది మనం ఇంకా ముందుగా క్రియేట్ చేసుకోగలుగుతామంటే అది అదృష్టం. ఇంకా ఆ టైంకి అది జరగాలి అని రాసి పట్టేసిన దాన్ని ఎవరు కూడా మార్చలేరు. మీ తలరాతని వాళ్ళు క్లియర్గా మార్చలేరండి. ఓకేనా? వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకుని ఇక్కడ వాళ్ళు డబ్బులు ఇవ్వడం, తీసుకోవడం, పోగొట్టుకోవటం ఇదే కనిపిస్తుంది. ఎందుకంటే మీ తలరాతని వాళ్ళు మార్చలేరు, క్లియర్గా మార్చలేరండి. ఎస్, అనుకుందైతే క్లియర్గా జరగదు. సమయం కోసం వెయిట్ చేయడం వారికి వృధా. ఎస్, గొడవ పెట్టుకోవడానికి దారి లేదు. మీ వాళ్ళని కానీ మీ ఇంట్లో వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టడానికి, గొడవ పెట్టుకోవడానికి దారి లేదు. ఓకేనా? This is the confirmation అండి. ముంగట్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? Confidence is your key. మీరు ఏం చేసినా ఏం మాట్లాడినా కాన్ఫిడెంట్గా మాట్లాడండి. అది ఎవరైనా సరే, ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా. అంటే ఇంట్లో అమ్మ నాన్న అక్క చెల్లి కాకుండా బయట ఎవరైతే మీతో మాట్లాడుతున్నారో వాళ్ళు, మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మీరు ఎవరితో డీల్ చేస్తున్నారు వాళ్ళు. ఓకేనా? కాన్ఫిడెంట్గా ధైర్యంగా మాట్లాడండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? రిమైన్ పాజిటివ్ అండి. ఓకేనా? పాజిటివ్గానే ఉండండి, పాజిటివ్గానే ఆలోచించండి. ఎందుకంటే మీ ఎనర్జీ అంతా పాజిటివ్గానే ఉంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అన్నది పక్కన పెడితే మీరు ఏదైతే అనుకుంటున్నారో అదంతా కూడా మీరు ఇప్పుడు చేయగలుగుతున్నారు. ఇదంతా ఏంజల్ మీకు ఎందుకు చెప్తున్నారు అంటే మీ వెనక ఈ విధంగా జరుగుతుంది, వీళ్ళు మీ మంచి కోరుకునే వాళ్ళు, మీ చెడు కోరుకునే వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. సో వారిని దృష్టిలో పెట్టుకొని మానవ ప్రయత్నంగా మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సో మనకు తెలిసిపోయింది, ఆబ్వియస్లీ వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. సో మనకి ఏంజల్ చెప్తుందల్లా ఏంటి అంటే కాన్ఫిడెంట్గా ఉండమని, ధైర్యంగా ఉండమని, మనం చేయాలనుకున్న పనిని చేసుకుంటూ వెళ్ళిపోండి అని. ఓకేనా? డివైన్ మీద నమ్మకంతో ఉండండి అని చెప్తున్నారు. అండ్ అలాగే ఏంటి అంటే గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని గురించి రీసెర్చ్ చేయండి, కొంచెం డీటెయిల్స్ చూడండి, యూట్యూబ్లో వీడియోస్ చూడడం, లేదా మీరు ఏదైనా బిజినెస్ చేయాలి, లేదా ఏదైనా అనుకుంటున్నారు, ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారు, స్వయం ఉపాధి ఏదైనా ఇంటికాడ ఉండేది ఏదైనా చేసుకోవాలనుకుంటున్నారు, లేదా ఇన్వెస్ట్మెంట్ తీసుకుని ఏదైనా పెట్టుకునే ఆలోచన ఉంది, ఆన్లైన్లో ఏదైనా సెల్ చేసుకునే ఆలోచన ఉంది, ఏమేం కావాలి, డాక్యుమెంట్స్ ఏంటి, ఏ ఎక్కడ మంచి దొరుకుతాయి, ఏం చేస్తే బాగుంటుంది, ఈ విధంగా ఆలోచించుకోండి. దానికి మీ లైఫ్కి ఏదైతే ఉపయోగపడుతుందో దాని గురించి సమయాన్ని కేటాయించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, నాలెడ్జ్ తెలుసుకోండి, నాలెడ్జ్ పెంచుకోండి అని చెప్పి చెప్తున్నారండి ఏంజిల్స్. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.